ప్రశాంత వాతావరణంలో వినాయక నిమజ్జనం చేయాలని పట్టణ సిఐ వీరప్రసాద్ పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. రేపు జరిగే వినాయక నిమజ్జనంలో మండప నిర్వాహకులు పోలీస్ శాఖ ఇచ్చిన సూచనలు పాటించాలన్నారు. వినాయకులకు తరలించేందుకు రూట్ మ్యాప్ రూపొందించామని, రూట్ మ్యాప్ ప్రకారమే వినాయకుల్ని తీసుకువెళ్లి నిమజ్జనం చేయాలన్నారు.
గణేష్ నిమజ్జనం సందర్భంగా వేములవాడ పట్టణ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, రేపు మనకి గణేష్ ఇమ్మర్షన్ ఉన్నందున ఈ కొన్ని ట్రాఫిక్ అడ్వైజరీ మేము సూచించడం జరిగింది. ఇప్పుడు మన అటు నుంచి వచ్చే భక్తులు, మన కోరుట్ల బస్ స్టాండ్ నుంచి, చక్కపల్లి నుంచి వచ్చే భక్తులు ఇటు మన బద్దిపోచమ్మ టెంపుల్ మీదుగా మెయిన్ టెంపుల్ నుంచి మళ్ళీ రైట్ తీసుకొని ఆ బైపాస్ నుంచి ఇమ్మర్షన్ పాయింట్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ భక్తులు కావాలంటే చక్కపల్లి బస్ స్టాండ్ నుంచి కూడా న్యూ అర్బన్ కాలనీ ఏరియా నుంచి బాలాజీ నగర్ మీదుగా కూడా ఇమ్మర్షన్ పాయింట్కి వెళ్ళొచ్చు. రేపు రద్దీ ఎక్కువగా ఉన్నందువల్ల ఈ ప్రజలకు కూడా తెలియజేసేది ఏమంటే, అందరూ కూడా మాకు సహకరించి మేము చెప్పిన రూట్లలోనే ట్రాఫిక్ మళ్లించబడుతుంది. కావున అందరూ అది గమనించి పాటించగలరు. అదేవిధంగా మేము ఆ మీటింగ్ పెట్టి కూడా ఇప్పటికి 2-3 సార్లు మీటింగ్ పెట్టి కూడా మండప ఆర్గనైజర్లకి వీళ్ళకి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఏంటంటే ఈ నిమజ్జనం సందర్భంగా అందరూ కూడా మధ్యాహ్నం నుంచే పూజలు స్టార్ట్ చేసి అన్ని వినాయకులకు కూడా మండప ఆర్గనైజర్లకి విజ్ఞప్తి ఏంటనగా, సాయంత్రం 4-5 వరకు అన్ని వినాయకులు మీ పూజలు కంప్లీట్ చేసుకొని మీ వేలం పాటలు, లడ్డు వేలం పాటలు కంప్లీట్ చేసుకొని రోడ్డు మీదకి రావాల్సిందిగా మనవి. ఎక్కువ సౌండ్ పెట్టి పబ్లిక్ కూడా ఇబ్బంది కలిగించవద్దు. మనం ఇంతకుముందు చెప్పిన విధంగానే హైకోర్టు సౌండ్ సిస్టమ్కి సంబంధించి హైకోర్టు నిబంధనలకి లోబడి అందరూ కూడా సౌండ్ సిస్టమ్ అనేది పెట్టుకోవాలి. వేరే రోడ్డు మీద పోయే ఇతర మన రెగ్యులర్గా టెంపుల్కి వచ్చే భక్తులు చాలామంది ఉంటారు. మండే కాబట్టి టెంపుల్కి అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కామన్ పబ్లిక్కి, భక్తులకి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా నిబంధనలకు లోబడి ఈ సౌండ్ తక్కువ పెట్టుకోవడం కానీ, తొందరగా నిమజ్జనం చేయడం కానీ, ఇవన్నీ ఎవరికి ఇబ్బంది కలిగించకుండా నిమజ్జనం ప్రశాంత వాతావరణంలో పూర్తి చేయాల్సిందిగా మనవి. దీనికి సంబంధించినటువంటి రూట్ మ్యాప్ కూడా మేము ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ రూట్ మ్యాప్ ఇది మేము రెవెన్యూ, మున్సిపల్, తర్వాత సెస్, ఆల్ డిపార్ట్మెంట్స్ కూర్చొని ఒక రూట్ మ్యాప్ తయారు చేయడం జరిగింది. అందరూ దీని అనుగుణంగా వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా ఈ ఇచ్చిన రూట్ మ్యాప్ ప్రకారం మీ గణేష్ని తీసుకెళ్ళి ప్రశాంతంగా నిమజ్జనం చేసుకోవాలని కోరుకుంటున్నాం.